పట్టానా
అట్లాంటివి ఎట్లయితే ఆడ నీళ్ళకి కావాల.
వీళ్ళ కావాలని చెప్పలే. కొట్టాం, కొట్టేవాళ్ళం కొట్టుకున్నాం. ఎద్దన్నా కట్టుకొస్తున్నారు. నీ ఎద్దు నా ఎద్దు మీరు అని కొట్టాం, కొట్టుకున్నాం.
కొట్టుకున్నా అంతేలే.
కొట్టుకున్నాక వానికి ఏంటి వానికి తిన్నారని కేసులు.
ఆడ కష్టం చేసిన దానికి వచ్చింది.
అట్టయితే చెప్పు,
రానా రెండో జత
అది ఒప్పుకోవచ్చు ఏమన్నా?
పెట్టుకోవచ్చు మోజుండి ఖర్చు వస్తుంది నా మళ్ళా భోజనాలు ఎద్దుల కన్నా పెట్టాల.
అన్నం పెట్టేవాడు ఒకడే ఉన్నాడు, 3 నాలుగైనా పెడతాడు ఒకడే.
పెడతాడు చేసేటోళ్ళు కల్లాడా
చేసేటోళ్ళ మా ఊర్లో ఫ్రీ చేసేవాళ్ళు.
అట్లా పర్వాలే. అదే ఆడైనా ఫ్రీనేలే చేసేది. ఇప్పుడు పెట్టే
దేవుని చీటీలో పోటీకి వస్తున్నాయి. బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో చాకలి లక్ష్మీనారాయణ గారు, తొండపాడు గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా కంపై శివ గారు ఏనుగుమర్రి వారి జత పోటీకి వస్తున్నాయి. మూడో జత వారు కాడిగట్టాల రామాంజనేయ స్వామి ఆశీస్సులతో సింగర నారాయణ యాదవ్ గారు, శ్రీరంగం మామిళ్ళపల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కంపై బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో దాసరి రామాంజనేయులు గారు తొండపాడు వారి జత వచ్చి కాడిగట్టాలి.
దాన్ని కట్టినారు.
వచ్చినాయి
ఊరిది బట్టి
మామూలు ఇంకా ఏముంది
అది ఎంత ఉంది?
అంతే పిలుచుకుంటా వాళ్ళే.
4 బట్టలు బిర్రు
యాదో 15 నిమిషాలు పోతారు యాడికన్నా కొట్టుకుని. వద్దు అంతే. రేపుంటే బాగా ఎద్దులు
రేపు ముఖ ముఖ తమా తమా.
కానీ నన్ను లేట్ చేయద్దు.
వచ్చే కాదు. బాగా కాళ్ళు 2 సంవత్సరాలు నిలబెట్టుకుని వస్తున్నారు ఎద్దులు బాగా. యావి లే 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 లే
కానీ
మనమైతే తోలుతారు మనల్ని అంతే.
కొరడాలు కొత్త కొరడాలు ఇప్పుడు కొనుక్కున్నారంటే డబ్బు మళ్ళా ఇప్పుడు తీసుకున్నట్టున్నారు.
ఎక్కడ అక్కడ కాదు, ఆమాంగ వచ్చి
శ్రీ పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో చాకలి లక్ష్మీనారాయణ గారు, తొండపాడు గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా కంపై శివ గారు, ఏనుగుమర్రి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండో జతగా పోటీలో ఉన్నాయి. 3 బయలుదేరి రావాలి, 4 రెడీగా ఉండాలి.
దాని దగ్గర ఏందుంది?
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
కాదు, ముసలమ్మ బండి తీసుకొస్తా.
కేకలు విజిల్స్,
ఆచారాలు వడ్డేటు.
ఆహా, చెడతాడు కట్టు, చెడతాడు కట్టే. పోతున్నా కొడుకే.
కేకలు విజిల్స్.
ఈ ఆడ పీకి రాద్దా బలం బలం ఉండే ఎద్దులు ఏమన్నా కనీసం అంటే మేపు ఉండాలి ఎద్దు, మేపు లేదు.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో చాకలి లక్ష్మీనారాయణ గారు తొండపాడు, శివ గారు ఏనుగుమర్రి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేకలు విజిల్స్. మూడో జత బయలుదేరి రావాలి. రామాంజనేయ స్వామి ఆశీస్సులతో సింగర నారాయణ యాదవ్ గారు, శ్రీరంగం మామిళ్లపల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కంబై బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో దాసరి రామాంజనేయులు గారు తొండపాడు వారి జత బయలుదేరి రావాలి, వచ్చి కాడి కట్టాలి.
అవు నిన్న కట్టు గట్టు దాటించి
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
నువ్వుకేసి ఎత్తుని కింద పడే కింద పడే చేయిపోయేది తిప్పుకురావడంలో.
అయ్యా జనాలంతా చాలా గుంపు అవుతున్నారు కోర్టులో. ఇంకా సహజం, ఏం చెప్పండి నిలబడుతుంది అదైనా. మా ఎద్దులు కూడా వండుకుంటా ఇంటికాడ పగులంతా నిలబడి రాత్రులు అయ్యేం పెద్ద ఇబ్బంది ఏం కాదు, పక్కకి రండి మీరు.
నేను
బాండి బాండి జల్ల బాల.
కింద పడా
మూడో జత వారు, మూడో జత బయలుదేరి రావాలి.
తిప్పుకుంటే పడింది అదే పండుకోలే పడా
నా రంగస్వామిరెడ్డి అన్న అందరినీ పక్కకు పంపినారా సార్? ఆడ ఎద్దు చోట చాలా మంది ఉన్నారు, వాళ్ళందరినీ పంపిండి సార్. అందరినీ బయట పంపిండి కోర్టులో.
కదా.
ఏంది ఇట్లా తిరుగుతున్నారు మీరు?
బా బాగా అయిపోయిందబ్బా.
మూడో జత వారు బయలుదేరి రావాలి, వచ్చి కాడి కట్టాలా. 4 రెడీగా ఉండాలి.
వచ్చింది అంటప్పా. నేను మా దాంట్లో మన సాయంత్రం గుర్తిపోతే
ఆహా కేకలు విజిల్స్.
10 గంటలు వస్తాయి అంతే. 6 గంటలు ఈ బాగా చేతులు బాగున్నాయి.
కింద పడింది, కింద పడింది. ఇక్కడ మళ్ళీ బాగా పడాయి దెబ్బకూడదు.
అంటే విరామం ఇస్తా 6 గంటల తర్వాత 6 గంటల వరకు.
ఉండేటప్పుడు
రేపు బావా రేపు వచ్చి ఈడ ఉండి మళ్ళా చూసుకుపోదురా.
లైన్ పూర్తిగా టచ్ కావాలి.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కాక ఆహా. కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. మూడో జత కాడి కట్టాలి, 4 రెడీగా ఉండాలి.
చేపేది కదా.
అవతలి బాగుంది పోయినా కోప.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాల 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బొలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో చాకలి లక్ష్మీనారాయణ గారు, తొండపాడు గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా కంబైన్. శివ గారు, ఏనుగుమర్రి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కంబైన్డ్ జతగా 3 బయలుదేరి రావాలి, వచ్చి కాడి కట్టాల, 4 రెడీగా ఉండాలి.
ఓకే, సమయం ఉండగానే పోటీ నుంచి క్రాస్ చేసుకున్నారు. రన్న ట్రాక్టర్ రావాలా?
బండ పాయింట్ పెట్టండి
రన్న మూడో జత వారు బయలుదేరి రావాలా?
అన్న, మీరు లోపల కొట్టాకండి.
బాబు, ఆ సైడ్ మీరు దయచేసి సహకరించాలడా? రన్న మూడో జత వారు బయలుదేరి రావాలా?
మూడో జత వారు వచ్చి కాడి కట్టాలా. రామాంజనేయ స్వామి ఆశీస్సులతో సింగర రామాంజనేయులుగా సింగర నారాయణ యాదవ్ గారు, శ్రీరంగం మామిళ్ళపల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కంపైన్ బలికొండ.